హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేనైతే బగారా వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ఇలా నా స్టైల్లో అయితే ఇట్లా చేస్తున్నా, మీరు ఎలా చేస్తారో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? లవంగ, ఇలాచి, చెక్క, సాజీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాజీరా ఫ్రెండ్స్. ఇవనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. 2 కాజు కూడా వేసుకోవాలి, అంటే ఇష్టం ఎవరిష్టం వాళ్ళు. నేనైతే కాజు నెయ్యి కూడా వేసిన, 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసిన. మీ ఇష్టం, మీకు నచ్చితే నెయ్యి కావాలనుకుంటే వేయండి, లేదంటే లేదు. కాజు కూడా వేస్తే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. కొంచెం సాల్ట్ అనేది పైనంగా వేసేద్దాం, ఓకేనా? సాల్ట్ అయితే కొంచెం వేసేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల మనకి జల్దీ అనేది బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉండనిద్దాం, ఓకేనా? ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లో అయితే లైట్గా అయితే వచ్చేసినది.
ఒంటరి వారు కాదని ఆ లేఖలో చెప్తానండి.
దీంట్లో అనేది మనం 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది అనేది ఆయిల్ అనేది బాగా పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం.
నేను ఆఫీస్కి వెళ్ళడానికి లక్ష్మి ఇప్పుడే నాకు మధ్యలో ఏదో ఒక ఆలోచిస్తుంది.
ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి కలుపుకొని ఎప్పుడైతే బ్రౌన్ కలర్ మొత్తం వేగిపోయినవి, ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుందాం.
ఎప్పుడు చేస్తావా అని ఆలోచిస్తూ ఉంటే ఇలాగే
2 గ్లాసెస్. ఇందులో అనేది కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాం. ఇంతకుముందుకైతే కొంచెం సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు కూడా కొద్దిగా వేసేస్తే సరిపోతుంది. ఇది మరిగే వరకు అయితే ఉంచేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్?
ఈ తల్లికి నువ్వే దీపారాధన చేస్తున్నావు సావిత్రి.
ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే బియ్యం నానబెట్టుకున్నా.
అవునమ్మా, నా బిడ్డ గురించి ఆలోచిస్తూ ఈ పూజిస్తావు కదా, ఈ తల్లే నీ బిడ్డల్ని కాపాడుతుంది.
ఇవనేది ఇప్పుడు వాటర్ అనేది పడేస్తాం. ఇందులో అనేది వాటర్ లేకుండా తీసిన తర్వాత మనకి మరిగే ఎసరు ఉంది కదా, ఆ ఎసట్లో అనేది ఈ బియ్యం అనేది వేసేద్దాం, ఓకేనా?
పూజించు.
ఎప్పుడైతే రైస్ మొత్తం అనేది బియ్యం అనేది మొత్తం వేసేసినాం. ఉడికిన తర్వాత చూపిస్తా. చూద్దాం ఫ్రెండ్స్ అయ్యిందా కాలేదా రైస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా విడివిడిగా అనేది పొడి పొడిగా అనేది ఇలా కొలతలతో పోసుకుంటే ఏంటంటే మనకు అన్నం మెత్తగా కాకుండా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బాయ్.